కూష్మాండ నాలుగవ స్వరూపనామం. కూష్మాండ అంటే బూడిద గుమ్మడికాయ. ఈమె తేజోమయి, ఎనిమిది భుజాలతో విరజిల్లుతుండటం వల్ల ఈమెను అష్టభుజాదేవి అని కూడా అంటారు. దుర్గాదేవి యొక్క నాలుగో అవతారమైన కూష్మాండమాతను నవరాత్రి నాలుగో రోజున పూజిస్తారు. ఆమె పేరు ఆమె ప్రధాన పాత్రను సూచిస్తుంది. కు అంటే కొంచెం, ఉష్మ అంటే వెచ్చదనం లేదా శక్తి మరియు అండ అంటే విశ్వగుడ్డు మరియు ఆమె విశ్వ సృష్టికర్తగా పరిగణింపబడుతుంది. హిందూ పురాణాల ప్రకారం కూష్మాండమాత మొగ్గతో వికసించిన పువ్వులా నవ్వినప్పుడు విష్ణు విశ్వాసాన్ని సృష్టించడం ప్రారంభించగలిగినాడు. చుట్టూ శాశ్వతమైన చీకటి ఉన్న సమయంలో ఆమె ప్రపంచాన్ని శూన్యం నుండి సృష్టించింది. దుర్గామాత యొక్క ఈ స్వరూపం అన్నింటికీ మూలం. కూష్మాండదేవి ముఖంపై దివ్యమైన చిరునవ్వుతో పులిని స్వారీ చేసే అందమైన స్త్రీగా చిత్రీకరించబడింది. ఆమె రంగు సూర్యకాంతిలా బంగారు రంగులో ఉంటుంది. ఆమెకు ఎనిమిది.